హలో అండి, నమస్తే. ఛానల్కి స్వాగతం. ఈరోజైతే డీమార్ట్కి వెళ్తున్నాను అనమాట. దానికోసం అయితే ప్రిపేర్ అవుతున్నాను. ప్రిపేర్ అంటే ఏం లేదండి, మనకి తెచ్చిన వస్తువే తెచ్చుకోకుండా గుర్తుపెట్టుకొని కొన్ని కొన్ని గుర్తుంటాయి, కొన్ని కొన్ని గుర్తుంటావు కదా. మామూలుగా లిస్ట్ చదువుకొని వెళ్తే, చూసుకొని వెళ్తే, అలా కాకుండా లిస్ట్ రాసుకొని తీసుకుపోతే లిస్ట్ తీసుకుపోతాను, లేదంటే ఫోటో తీసుకుంటాను అనమాట. లిస్ట్ అంతా రాసుకొని అలా చేసుకున్నాను. ఇంకా ఆ లిస్ట్ రాసుకుంటూ ఉంటే లంచ్ చేసి వెళ్దాము టైం అవుతుందని చెప్పి మావాడు గోల చేస్తున్నాడు అనమాట లంచ్కి రమ్మని ప్లేట్లు పెట్టుకొని. సో ఇంకా లంచ్కి అయితే వెళ్ళేసాను. వెళ్ళి తినేసి ఇంకా స్టార్ట్ అయిపోయాను అనమాట. ముందు ఇక్కడికి రాగానే ఏంటంటే స్టార్టింగ్ స్టార్టింగే మాకు కాఫీ పొడి ఇవి ఉంటాయన్నమాట, కాజు అవన్నీ, బ్రెడ్ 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 తీసుకున్నాను. అలాగే కాఫీ కాఫీ తాగుతాం మేము, టీ తాగము. సో దానికోసం సన్ రైజ్ వాడుతున్నాను, కాఫీ పొడి తీసుకున్నాను అనమాట. ఇంకా తర్వాత అయితే ఇదేంటంటే ఇలాంటి చిన్న చిన్న టిప్స్ పాటిస్తే మనకి టైం వేస్ట్ అవ్వకుండా, మనీ వేస్ట్ అవ్వకుండా ఉంటుందండి. నేనేంటంటే మనకి ఎన్ని సరుకులు కావాలనేది, ఎంత క్వాంటిటీ కావాలనేది ముందే తెలుస్తుంది కదా. సో నేను కిలో, రెండు కిలోలు, ఐదు కిలోలు కవర్స్ ఉంటాయన్నమాట. ఇలాగా నాకు కావాల్సినవన్నీ కూడా ఎన్ని కావాలో, అంటే ఒక పది సరుకులు కావాలనుకోండి, ఒక పది కవర్లు తీసేసుకుంటాను. అన్నీ కూడా కిలోవే అనమాట. రెండు కిలోలది ఓన్లీ పప్పులు మాత్రమే తీసుకుంటాను, పుట్నాల పప్పు. మిగతావన్నీ కూడా కిలో లోపే ఉంటాయన్నమాట. సో ఆ కవర్లన్నీ తీసుకొని నాకు కావాల్సిన సరుకులన్నీ వేసేసుకొని ఒకేసారి ప్యాకింగ్కి వెళ్ళిపోయాను అనమాట. లేదనుకోండి ఒక్కొక్కటికి అటు ఇటు తిరుగుతూ వాళ్ళకి టైం వేస్ట్, మనకి టైం వేస్ట్, అలాగే అడ్డం కూడా ఉంటాం కదా. సో అలా వేసుకొని అన్నీ ఒకేసారి ప్యాకింగ్కి వెళ్ళిపోతాను, మనకి టైం అనేది సేవ్ అవుతుంది. ఇంకా ఇంటికైతే వచ్చేసాను అనమాట. ఏమేమి తీసుకునేది ఇలా చూపిస్తున్నాను. కార్న్ఫ్లెక్స్ తీసుకున్నాను, స్నాక్స్కి అప్పుడప్పుడు ఏదైనా చేయనప్పుడు పాలలో వేసుకొని తిందామని చెప్పి. ఇంకా మష్రూమ్ ఉంటే మష్రూమ్ తీసుకున్నాను. ఈ స్టిక్కర్స్, ఇది వాల్ స్టిక్కర్స్ ఉన్నాయి కదండి, అవి కంపల్సరీ తీసుకుంటాను అనమాట. పోయినప్పుడు ప్రతి టూ మంత్స్కి ఒకసారి తీసుకుంటూ ఉంటాను. ఎందుకంటే రెంటెడ్ హౌసెస్లో మేకులు కట్టినవారు కదండి, అవేమో ఎక్కువ రోజులు గమ్ము ఉండవు. సో తీసుకొని పక్కన పెట్టుకుంటాను అనమాట, కావాల్సినప్పుడంతా చేసుకుందాం అని చెప్పి. ఇంకా కాఫీ పొడి అయితే తీసుకున్నాను కదా. ఇంకా జీడిపప్పు తీసుకున్నాను, ఎందుకంటే ఎక్కువగా కర్రీస్లో కానీ ఇలా వేసుకుంటూ ఉంటాను అనమాట జీడిపప్పు. బాదం పప్పు అయితే చాలా తక్కువగానే తీసుకుంటాను, ఒక టూ టైమ్స్ వెళ్ళినప్పుడు వన్ టైం తీసుకుంటాను అనమాట బాదం పప్పు అనేది. జీడిపప్పు మాత్రం కంపల్సరీ తీసుకుంటాను. ఇంక ఇదేంటంటే బిర్యానీ మసాలా, పావు బాజీ మసాలా, అలాగే గరం మసాలా ఈ ప్యాకెట్స్ తీసుకున్నాను. ఇవి మనము దాదాపుగా ఒక సిక్స్ మంత్స్ వరకు వస్తుందండి ఆ పౌడర్స్. మనం కొద్ది కొద్దిగానే వాడుతూ ఉంటాం కదా, పెద్దగా వాడం కాబట్టి ఒకసారి తీసుకున్నామంటే ఒక సిక్స్ మంత్స్ వచ్చేస్తాయి అనమాట. ఇంక ఇవన్నీ సరుకులు, మిరపకాయలు, మినప్పప్పు, చక్కెర, వేరుశెనగ గుండ్లు, పుట్నాల పప్పు, చింతపండు, అలాగే ఇడ్లీ రవ్వ, ఇలాంటివన్నీ అనమాట. మనకు రెగ్యులర్గా వాడేవి ఇలా తీసుకుంటూ ఉంటాను. ఇంకా ఇవే కాకుండా ఇది పెద్ద డిమార్ట్లో తీసుకుంటాను అనమాట. ఎక్కువ క్వాంటిటీ అనేది పెద్ద డిమార్ట్కి వెళ్ళినప్పుడు తీసుకుంటూ ఉంటాను.
నాకు ఎక్కువ పడేది ఓన్లీ పుట్నాల పప్పు అంతేనండి. రెండు కిలోలు అలా పడతాయి అన్నమాట టూ మంత్స్కి. ఎందుకంటే ఎక్కువగా పప్పుల పొడి ఇలా వేసుకుంటూ ఉంటాను. పప్పుల పొడి, చట్నీ ఇవి ఎక్కువ కాబట్టి ఆ ఒక్కటే ఎక్కువ పడుతుంది. మిగతావన్నీ కూడా కిలోలోపే ఉంటాయి. ఇంకా మూడు ప్యాకెట్లు విమ్ లిక్విడ్ తీసుకున్నాను. నాకు టూ మంత్స్కి. ఇవన్నీ కూడా నాకు టూ మంత్స్కి అండి, వన్ మంత్కి అయితే కాదు. ఇంకా హార్పిక్, కంఫర్ట్, లిక్విడ్ లీటర్వి రెండు రెండు తీసుకుంటాను అనమాట. నెలకి ఒకటి సరిపోతుంది నాకు. ఒకటి లిక్విడ్, ఒకటి కంఫర్ట్, అలా రెండు తీసుకున్నాను. ఇంక ఇదేంటంటే ఆయిల్ ఆయిల్ ఇది ఫాంటా అనమాట. సమ్మర్ కదా, కూల్ డ్రింక్ తాగుదామని చెప్పి పెద్ద బాటిల్ తీసుకున్నాము. సో పెద్ద బాటిల్ ఫ్రిడ్జ్లో పట్టదని ఇంక విడిగా టూ బాటిల్స్లో పోసుకున్నాను. ఇంకా సోప్స్ ఈసారి ఏంటంటే పన్నీరు, మష్రూము తీసుకున్నాను. ఇంకా ఆయిల్ కూడా ఏంటంటే టూ క్యాన్స్ పడతాయి అన్నమాట. టూ లీటర్స్వి టూ క్యాన్స్ పడతాయి. ఒక నెలకి ఒక రెండు లీటర్లు అయిపోతుంది. ఎక్కువ తక్కువ తెలియదు కానీ అయిపోతుంది అనమాట. సో కొన్ని కొన్ని అయితే ఇంకా సరుకులు తీసేసాను. ఉప్పు ఉప్పు కారం అవన్నీ కూడా డబ్బాల్లో పోసేసుకున్నాను అనమాట కొన్ని. ఇంకా పెద్ద డీమార్ట్లో అయితే ఇవి ఇలాంటివి అన్నమాట. ఈ తర్వాత చిన్న డీమార్ట్కి కూడా వెళ్తాము. అక్కడ ఏంటంటే చిన్న చిన్నవి అనమాట. అంటే పెద్ద డిమార్ట్లో ఏంటంటే ఎక్కువ ఎక్కువ ప్యాకెట్లు, పెద్ద పెద్ద ప్యాకెట్లు ఉంటాయన్నమాట. నాకు కొన్ని కొన్ని ఎక్కువ అవసరం లేదంటే ఇవి ఉంటాయి కదండి, తెల్ల నువ్వులు, మెంతులు, ఎండు కొబ్బరి తురుము, ఇలాంటివన్నీ ఏంటంటే నాకు అంతగా అవసరం లేదు. సో అక్కడికి వెళ్ళి తీసుకుంటాను అనమాట చిన్న చిన్నవి. ఎందుకంటే అక్కడ పెద్దవి ఆఫర్లు వచ్చాయనో లేదంటే పెద్ద ప్యాకెట్స్ తీసుకున్నాం, ఎలాగో వెళ్ళాం కదా ఇంకా మళ్ళీ ఏం వెళ్తాంలే అని తీసుకున్నాం అనుకోండి, నాకు వేస్ట్ అయిపోతాయి అనమాట. అవి వాడకపోతే మళ్ళీ పురుగులు పట్టడం అలాంటివంతా అయిపోతే నాకు ఇలా ఏంటంటే కరెక్ట్గా సరిపోతాయి అనమాట. నేను చెప్పేది కూడా అదేనండి, మనకి సరుకులు వేస్ట్ అవ్వకుండా నేను ఒక వీడియో తీస్తాను. నాకు రెండు నెలలు తెచ్చుకున్నవి కరెక్ట్గా సరిపోతాయండి. రెండు నెలలకు ఒకసారి మాకు మనీ వస్తుందన్నమాట. నెల నెల అయితే రా వెళ్ళలేము. మధ్యలో ఏదో ఒక్కటి రెండు మా మ్యాక్సిమం తెచ్చుకోము అసలు, లేదంటే ఒక్కటి రెండు మాత్రమే తెచ్చుకుంటాం అనమాట. సో బిల్ అయితే ఎంత అయింది, నాలుగు వేల రెండు నాలుగు వేల రెండు వందల ఇరవై ఐదు రూపాయలు అయిందనమాట. ఈసారి అయితే ఎక్కువే అయిపోయింది. ఎందుకంటే కొన్ని కొన్ని మనం తెచ్చుకున్నప్పుడు రెండు నెలలకు తెచ్చుకున్నా కానీ ఒక్కొక్కటి మూడు నెలలు నాలుగు నెలలు కూడా వస్తాయండి. అలాంటివి మళ్ళీ వెళ్ళినప్పుడు పడదు అనమాట. ఇంకా ఒకసారి మళ్ళీ వెళ్ళినప్పుడు పడుతూ ఉంటాయి. అలా టూ మంత్స్కి ఒకసారి చూసుకొని వేసుకుంటూ ఉంటే మనకు టూ మంత్స్కి ఒకసారి ఇంత అవుతుంది. ఈసారి ఒక థౌజండ్ ఎక్కువే పడింది అనుకోవాలి. ఎందుకంటే సమ్మర్ కదా, కొద్దిగా ఇంట్లోనే స్నాక్స్ కానీ ఇలాంటివి హాలిడేస్ కాబట్టి ఎక్కువ పడుతూ ఉంటాయి కాబట్టి కొంచెం ఒక థౌజండ్ ఎక్కువే అయిపోయింది అనుకోండి. పెద్ద డిమార్ట్లో వచ్చేసి నాలుగు వేల రెండు వందల ఇరవై ఐదు రూపాయలు అయింది. చిన్న డిమార్ట్ చిన్న డిమార్ట్లో వచ్చేసి రెండున్నర వెయ్యి అయిందనమాట. సో మొత్తం మీద ఒక సెవెన్ థౌజండ్ అయింది టూ మంత్స్కి. ఇది.
ఎక్కువే అనుకుంటున్నాను, ఒక థౌజండ్ ఎక్కువే పడింది. సో నేను విమ్ లిక్విడ్ తెచ్చుకున్నాను కదండి, అది తేగానే ఏంటంటే మూడు ప్యాకెట్లు లీటర్ బాటిల్స్లో ఉంది కదా, అది ఒకటిన్నర ఒకటిన్నర ప్యాకెట్ వేసేసుకొని అందులోనే వాటర్ పోసుకొని పక్కన పెట్టుకుంటాను అనమాట. ఇంకా నాకు కరెక్ట్గా సరిపోతాయి. ఎందుకంటే అంట్లు తోముకునేటప్పుడల్లా లిక్విడ్ ఎక్కువన్నా పడుతుంది, లేదంటే వాటర్ ఎక్కువ పడిందని అలా కొద్ది కొద్దిగా టైం వేస్ట్ అయిపోతూ ఉంటుంది అనమాట. ఒకేసారి తెచ్చి పక్కన పెట్టేసుకున్నాం అనుకోండి, ఎంత కావాలంటే అంత లిక్విడ్ వేసుకుంటే మనకు వేస్ట్ అయిపోకుండా ఉంటుంది. అలా చేస్తూ ఉంటాను అనమాట. పూర్తిగా టిప్స్ తోటి కావాలి డీమార్ట్తో వెళ్ళినప్పుడు అంటే కనుక నేను పర్టికులర్ వీడియో తీస్తాను. ఇప్పుడైతే జస్ట్ నేను తెచ్చుకున్న వాటి వరకు వరకే చెప్పాను అనమాట. ఈ అమౌంట్ ఎక్కువ తక్కువ అని మీరే చెప్పాలి. సో ఇంకా అంతా సర్దుకొని అంతా టైర్డ్ అయిపోయా అని చెప్పి సోడా తెచ్చుకున్నాను, నిమ్మకాయ సోడా కలుపు.